అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు A P inter first year second year results అయితే విడుదల కాబోతున్నాయండి. లింకు అలాగే వాట్సాప్లో కూడా ఎలాగా మనం చెక్ చేసుకోవచ్చు అనేది వీడియోలు చెప్తాను. వీడియో చివరి దాకా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఏపీ ఫలితాలు రేపు ఉదయం అయితే విడుదల కాబోతున్నాయి. ఎగ్జాక్ట్ పదకొండు గంటలకి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఫలితాలు అయితే విడుదల చేస్తారు. లోకేష్ అయితే ట్వీట్ చేయడం జరిగింది. Results B I E dot A P dot govt అనే వెబ్సైట్లోకి అయితే మీరు ఆన్లైన్లో అయితే చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే పని చేయట్లేదు, ఎవరు కూడా వెళ్ళవసరం లేదు, నేను ఆల్రెడీ చెక్ చేశాను. సో సాంకేతికత ఉపయోగించి ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చినటువంటి వాట్సాప్ నెంబర్లో కూడా మనం హాయ్ అని మెసేజ్ పంపితే మనకు అక్కడ మనమిత్ర సేవలు అయితే రావడం జరిగింది. సో ఆ వాట్సాప్ నెంబర్ మనకు అందరూ తెలుసు, nine double five two three double zero double zero nine. Okay, మరలా చెప్తున్నాను చూడండి, nine double five two three double zero double zero నైన్కి హాయ్ అని పంపితే మనకి ఏవైతే ఇన్కము క్యాస్ట్ అన్నీ వస్తాయో అలాగే ఇంటర్ రిజల్ట్స్ కూడా అందులో రావటం జరుగుతుంది. సో లేదంటే మనకి రిజల్ట్స్ డా B I E dot A P dot gov dot in ఆ వెబ్సైట్లోకి వెళ్ళినా కూడా మనకి ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ రావడం జరుగుతుంది. సో ఫస్ట్ ఇయర్ పదకొండు గంటలకి, సెకండ్ ఇయర్ కూడా పదకొండు గంటలకే విడుదల చేస్తున్నారు. సో చాలామంది అయితే దీని గురించి అయితే వెయిట్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఈ యొక్క మార్చి పంతొమ్మిది ఇరవై తేదీలు కదా అయిపోయింది కదా ఎగ్జామ్స్, చాలామంది సెకండ్ ఇయర్ అని అలాగే అలాగే సెకండ్ ఇయర్ సంబంధించి కూడా ఈ యొక్క రిజల్ట్స్ అనే దాని గురించి ఎదురు చూస్తున్నారు, డిగ్రీకి ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది. సో రేపైతే ఈ వెబ్సైట్లో అలాగే వాట్సాప్లో కూడా మనకి రావడం జరుగుతుంది. సో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏ వెబ్సైట్ ఏమీ పనిచేయట్లేదు. సో ఖచ్చితంగా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Thank you.